ముక్కోటి ఏకాదశి అనేది సాధారణమైనటువంటి పర్వదినం కాదు. అది వైకుంఠ ద్వారాలు భూలోకానికి తెరుచుకునేటువంటి మహా పవిత్రమైనటువంటి రోజు. కొన్ని యుగాల ముందు మురుడు అనే భయంకరమైనటువంటి రాక్షసుడైతే ఉండేవాడు. అతడిని చూస్తే దేవతలు సైతం భయంతో వణికిపోయేవారు. ఆ రాక్షసుడు ఘోరమైనటువంటి తపస్సు చేసి బ్రహ్మదేవుడు నుండి ఒక భయంకరమైనటువంటి వరాన్ని అయితే పొందుతాడు. ఆ వరం చేత ఆ రాక్షసుడు దేవలోకాన్నే ఆక్రమించాలని బయలుదేరుతాడు. అప్పుడు ఇంద్రుడు, బ్రహ్మ, అలాగే శివుడు, అలాగే ముక్కోట దేవతలతో కలిసి పాల సముద్రంలో వైకుంఠపురానికైతే చేరుకుంటారు. అక్కడ విష్ణువు ఆదిశేషువుపై పడుకొని నిద్రిస్తూ ఉంటాడు. ముక్కోటి దేవతలందరూ కూడా వెళ్ళి విష్ణువుని ప్రార్థిస్తారు. ఈ రాక్షసుడి బారి నుంచి కాపాడవలసింది మీరేనని వేడుకుంటారు. అప్పుడు మహావిష్ణువు లేచి ఆ మురుడు అనే రాక్షసుడితో కొన్ని సంవత్సరాల పాటు యుద్ధమైతే చేస్తాడు. యుద్ధం చేయగా అలసిపోయినటువంటి మహావిష్ణువు ఒక గృహలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అయితే అన్ని సంవత్సరాలు యుద్ధం చేసినటువంటి ఆ మురుడు అనే రాక్షసుడికి మాత్రం ఏమాత్రం అలసట కానీ, శక్తి తగ్గిపోవటం కానీ, శక్తి క్షీణించడం కానీ జరగదు. అందుకు అతను విష్ణువుని పరాజితం చేయాలని వెతుకుతూ ఉంటాడు. అయితే అప్పుడే మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి గుహలో ఆయన తేజస్సు నుంచి ఒక శక్తి అనేది బయటకు వస్తుంది. ఆమె ఏకాదశి దేవి అంటారు. ఆమె నిలబడి ఉంటుంది ఆ గుహలో. అప్పుడు మహావిష్ణువుని సంహరించాలని మురుడు అనే రాక్షసుడు గుహలోపలికి వెతుక్కుంటూ రాగా అక్కడున్నటువంటి ఏకాదశి దేవి మురుడిని సంహరిస్తుంది. అప్పుడు విశ్రాంతిలో ఉన్నటువంటి మహావిష్ణువు నిద్రలేచి చూస్తే మురుడు అనే రాక్షసుడు వధించబడి పడిపోయి ఉంటాడు. పక్కనే ఏకాదశి దేవి నిలబడి ఉంటుంది. వెంటనే మహావిష్ణువు చాలా ఆనందానికైతే గురవుతాడు. అప్పుడు మహావిష్ణువు ఏకాదశి దేవితో ఇలా చెబుతాడు. ఏంటంటే, ఈ తిథి నాడు నన్ను ఉపవాసంతో అలాగే భక్తితో పూజించే వారికి వైకుంఠ ద్వారం అనేది తెరుచుకుంటుంది అని చెబుతాడు మహావిష్ణువు. అంతేకాకుండా ముక్కోటి దేవతల యొక్క పుణ్యఫలం అనేది కూడా లభిస్తుంది అని వరాన్నైతే ఇస్తాడు. అప్పటి నుంచి ఈ రోజుని ముక్కోటి ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. ఈరోజు హరిస్మరణ చేసేవారికి పాపాలు నశిస్తాయని, అలాగే ఉపవాసంతో శ్రీమన్నారాయణ్ణి స్తుతిస్తే, ప్రార్థిస్తే మోక్ష మార్గం అనేది సులభమవుతుందని పురాణాలు చెబుతాయి. అందుకే ముక్కోటి ఏకాదశి రోజున ఒక్కసారైనా ఓం నమో శ్రీ నారాయణాయ అని పలకాలి. అలా ఆయన నామస్మరణ చేయడం ద్వారా మన జీవితానికి శాంతి, ఆయన యొక్క ఆశీర్వాదం లభిస్తాయని గాఢమైనటువంటి విశ్వాసం ఉంది. ఈ యొక్క ఏకాదశి దేవి యొక్క కథనే మనం ముక్కోటి ఏకాదశిగా, అలాగే వైకుంఠ ఏకాదశిగా పండుగని జరుపుకుంటాము. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన స్టోరీకి ఒక లైక్ చేయండి. Thank you.